అందరికీ నమస్కారం. అధికారులు ఉండేది జనాలకి ప్రాబ్లమ్స్ స క్లియర్ చేయాలి, సాల్వ్ చేయాలి. వాళ్ళని ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని అధికారుల దగ్గరికి వెళ్తే వాళ్ళ ప్రాబ్లం క్లియర్ చేయాలి. వీళ్ళు అధికారులు క్లియర్ చేయరు. అంటే క్లియర్ చేయకుండా ఇంకా ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తారు, ఎక్కువ చేస్తారు అనమాట. అంటే ఇప్పుడు డబ్బులు ఇస్తే ఒకలాగా చేస్తున్నారు, డబ్బులు ఇవ్వకపోతే వేరేలాగా చేస్తున్నారు. సపోజ్ చూడండి, ఇప్పుడు వన్ బిల్ ఎలాగొచ్చేస్తుంది, డబ్బులు ఇస్తట ముప్పై సంవత్సరాలు చేసిన భూమి, జిరాయత్తి భూమి, డబ్బులు ఇవ్వగానే వేరే వాళ్ళు డబ్బులు ఇచ్చి ఎంక్వైరీ లేకుండా ఏమీ లేకుండా వాళ్ళు వేరే మనుషులకి రాసేస్తారు వేరే పేర్లు. ఇవి లాక్కోలేక పీక్కోలేక లాయర్ల చుట్టూ కోర్టుల చుట్టూ తిరగడం జరుగుతుంది. తర్వాత ఎఫ్ లైన్ కట్టి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అయినా డబ్బులు ఇవ్వకపోతే రారు, డబ్బులు పే చేయకపోతే లంచాలు ఇవ్వకపోతే వాళ్ళు చేయరు. అంటే ఈ రకంగా మన revenue department throughout Andhra Pradesh అల్లు కొల్లం చేసి ప్రతి కోర్టులో చూడండి ఎన్ని కేసులు ఉన్నాయి, ప్రతి పోలీస్ స్టేషన్ చూడండి ఎన్ని. ఇంకా పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ రాయకపోయి చాలా తక్కువ, వాళ్ళు సెటిల్మెంట్లు చేస్తున్నారు పోలీసులు. అలా కాబట్టి కేసులు తక్కువ తక్కువ అవుతున్నాయి. లేదంటే ఇంకా కేసులు పేరుకుపోతాయండి పోలీస్ స్టేషన్లో, కుప్పలు కుప్పలు అయిపోతాయి వాళ్ళు సెటిల్మెంట్లు చేయకపోతే. ఉభయ పార్టీలు పిలిపించి మీరు కోర్టులకు వెళ్ళొద్దు, సాల్వ్ చేసుకోండి అనేసి కొన్ని క్లియర్ చేస్తున్నారు ఏదో రకంగా. లేకపోతే ఇంకా పోలీస్ స్టేషన్లో కుప్పలు కుప్పలుగా కేసులు పేరుకుపోతాయి. అలాగే పోలీస్ స్టేషన్లో కాకుండా ఈ కేసులు చూడండి, ప్రతి కోర్టులో ఎన్ని కేసులు ఉన్నాయండి, కొన్ని వందల కేసులు, వందలు వేలు కేసులు ఉన్నాయి కోర్టుల్లో. ఎందుకంటే ఈ డిపార్ట్మెంట్ వల్ల, ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వల్ల, ఈ అధికారుల వల్ల ఈ రకంగా కేసులు పేరుకుపోతున్నాయి. ఈ లాయర్లేమో ఏం లాయర్లు, వాళ్ళకి కావాల్సింది డబ్బులే కదా. వాళ్ళు సరిగా వాయిదాలు డబ్బులు వాయిదాలు డబ్బులు, ఎంతమంది వచ్చినా సరే తీసుకురా మేము చూస్తాంలే అంటారు. కొన్ని సంవత్సరాలండి, ఇరవై సంవత్సరాలు అవుతుంది, ముప్పై సంవత్సరాలు అవుతుంది, కేసులు అవి క్లియర్ అవుతున్నాయా? క్లియర్ అవ్వట్లేదు. ఈ రకంగా ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వల్ల ఎంత ఇబ్బంది అయిపోతుంది. వన్ బి కావాలంటే ఇమీడియట్ రెండు నిమిషాల్లో వచ్చేస్తుంది అట డబ్బులు ఇస్తే. అంటే చూసుకోండి, వాళ్ళు వెంటనే వన్ బి ఇచ్చేస్తే ఇచ్చేస్తారు, తర్వాత వాళ్ళు మారిపోతారు, అంటే ట్రాన్స్ఫర్ అయిపోతారు. ఈ లాక్కోలేక పీక్కోలేక కోర్టులు అంటే లాయర్ చుట్టూ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళాలి. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ మొత్తం అల్లు కొలాలం అయిపోతుందండి. ఈ జనాలు ఎవరికి చెప్పుకోలేక ఏం చేయలేక, వీళ్ళ భూములు వాళ్ళకి, వాళ్ళ భూములు వీళ్ళకి, సరైన రోడ్లు లేక, సరైన పొలాలకి దారులు లేక అలాంటివి చేయరు. ఈ వాళ్ళు సర్వేలు చేయమంటే చేయరు, ఎఫ్లైన్ కట్టించుకుంటారు, ఇవి చేస్తారు. ఈ రకంగా మన రెవెన్యూ డిపార్ట్మెంట్ తయారైంది.
దీనికి ఉదాహరణ.
తెలంగాణలో ఒక తహసీల్దార్ని పెట్రోల్ పెట్టి కాల్చారు. తర్వాత ఇక్కడ ఆంధ్రాలో కూడా తహసీల్దార్ని చంపేశారు. ఇలాగ ఎంతమంది చనిపోతున్నారో ఇంకా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు. తర్వాత ప్రతిరోజు కూడా టీవీల్లో చూస్తున్నాం, పేపర్లో చూస్తున్నాం, విఆర్ వాళ్ళు లంచాలు ఇచ్చి దొరికిపోతున్నారు, ఎంఆర్ వాళ్ళు లంచాలు ఇచ్చి దొరికిపోతున్నారు. అంటే చెక్ చేస్తే అలాగా, చెక్ చేయకపోతే అలాగా. ఇవి కూడా మీరు ఉదాహరణ ఈ ఒక్కటి చాలదా, సరిపోదా? వాళ్ళకి అంత కోపం రాకపోతే పెట్రోల్ వేసి కాల్చేస్తారండి. తిరిగి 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 పనులు చేయక ఏమి చేయక ఈ రకంగా మరి జనాల్ని ఇబ్బంది పెడితే మరి అలాగే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే సరైన యాక్షన్ తీసుకోవాలి, గవర్నమెంట్ కూడా యాక్షన్ తీసుకోవాలి. అప్పుడు ఇప్పుడు ఒక ఇంట్లో ఒక యజమాని ఉన్నాడంటే యజమాని కరెక్ట్గా ఉంటే ఆ పిల్లలు, భార్య అంతా ఆ సంసారం అంతా బాగుంటుంది, ఆ ఇల్లు బాగుంటుంది. అలాంటిది మరి అక్కడ అదంతే ఆంధ్రప్రదేశ్లో కూడా అక్కడ మంచి పరిపాలన ఉన్నోళ్ళు ఉంటే ఈ రకంగా జరగదు కదా, ఈ రకంగా అవ్వవు కదా, ఈ కాల్చేయడాలు, ఈ చంపేయడాలు, ఈ ఇవన్నీ ఉండవు కదా. ఇవి జనాలు గమనించవలసిందిగా మేము కోరుకుంటాం. ప్రభుత్వం కూడా పట్టించుకోవాలి. మరి రైతులకి పాస్బుక్లు ఉంటే ప్రభుత్వమే కొనవలసి వస్తుంది, ధాన్యం కానీ ఏ పండించిన వస్తువులు కానీ. అందుకు ఈ విఆర్ఓలు, ఎంఆర్ఓలు ఈ పాస్బుక్కులు లేకుండా వన్ బిల్ ఇటు అటు చేసేసి రైతుల భూములు కూడా వేరే దగ్గరికి వెళ్ళిపోయి వేరే రైతుల పేరున అయిపోతాయి, వేరే వాళ్ళ పేరున అయిపోవడం వల్ల ఇవి జనాలు అమ్మలేక అమ్మలేకపోతున్నారు ధాన్యం డైరెక్ట్ గవర్నమెంట్కి. అప్పుడు ఈ దళారులకి ప్రేరేపించి మొత్తం దళారులకి అమ్మవలసి వస్తుంది అడ్డకు పడ్డగా. ఈ రకంగా అవ్వడం కోసమే ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ అలా చేస్తుంది. అలాంటప్పుడు ఈ క్రాప్ చేసేయడం ఎందుకు, చేయించుకోవడం ఎందుకు, ఈ వీళ్ళకి జీతాలు ఎందుకు, ఆ మొత్తం ఆ స్టాఫ్ అంతా వేస్టే కదా. ఇవన్నీ రైతుల తాలూకా ట్యాక్సీలు, ఇవన్నీ ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్కి పే చేసిన జీతాలన్నీ కూడా రైతుల తాలూకా ట్యాక్సీలే. అందుకు అలాంటప్పుడు వాళ్ళను తీసేయడం బెటరు, ఇంకెందుకు మరి ఈ క్రాప్లు చేసుకుని ధాన్యం కొనకపోతే, గవర్నమెంట్ కొనకపోతే దళారుల చేత కొనిపిస్తే మరి ఈ వ్యవస్థ అంతా, ఈ డిపార్ట్మెంట్ అంతా వేస్ట్ కదా. వాళ్ళని తీసేయడం బెటరు ప పనిలోంచి.